హెల్మెట్ నో పెట్రోల్ ఆ జిల్లాలో దేశవ్యాప్తంగా ఆగస్టు 1 నుంచి మనకి అమలు కాబోతుందన్నమాట. దేశంలో మొట్టమొదటి జిల్లాలో ఒక జిల్లాలో నో హెల్మెట్ నో పెట్రోల్ విధానాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు. ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనల్ని నియంత్రించేందుకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కీలక చర్యలకు సిద్ధమైంది. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ లేకుండా పెట్రోల్ పంపుల వద్దకు వస్తే వారికి ఇంధనం నింపేందుకు అనుమతి నిరాకరించనుంది. ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తున్న ఈ విధానం అమల్లోకి అయితే వస్తుందన్నమాట. దీనికి సంబంధించి రోడ్డు భద్రతా కమిటీ చైర్మన్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఇందులో మేరకు దీనికి సంబంధించి ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించేలా, కారులో ప్రయాణించే వారు సీట్ బెల్ట్ పెట్టుకునేలా దీన్ని అయితే ఏర్పాటు చేశారు. ఆగస్టు 1 నుంచి ద్విచక్ర వాహనదారులు అంటే టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ లేకుండా వస్తే పెట్రోల్ బంకులో ఇంధనం అయితే ఇవ్వరని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సాక్షాత్తు ప్రభుత్వమే చెప్పడం అయితే జరిగింది. సో ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తే సంబంధిత పెట్రోల్ బంకులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఏడాది పాటు జైలు శిక్ష లేదంటే 5,000 జరిమానా రెండు కూడా ఉంటాయన్నమాట. ఇక దీనికి సంబంధించి ఒక్కసారి ఒక జిల్లాలో ఇంప్లిమెంట్ అయిందంటే దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఇది ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులు కాదు చేసేది, ఏకంగా ప్రభుత్వం, సాక్షాత్తు ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. కాబట్టి ఇది సక్సెస్ అయినట్లయితే దేశవ్యాప్తంగా నో పెట్రోల్ నో హెల్మెట్ అంటే no petrol no helmet no petrol వ్యవస్థ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది వాహనదారులకు చుక్కలు అనుకొని చెప్పుకోవచ్చు. సో కొత్త విధానం అయితే రాబోతుంది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.